பெருமாள் கோவில் ரொம்ப நல்லா இருந்துச்சுல.
ஆமாங்க.
ரொம்ப வருஷத்துக்கு அப்புறம் இப்பதான் வரோம்.
రెడీగా ఉండరా.
ఎటువైపో ఎటువైపో జీవితమే ఎటువైపో, అసురులలో ఉసురు తినే ఉత్సవమే ఎందాకో, కడవరకో నడివరకో జీవితమే విధి వరకో, మనిషి గుణం మనిషితనం నడుమన రణమే సిరికో, ఏ ప్రాణం పోయే దెవ్వరి కోసం, దేవుడైన రాయి దాటిరాడు ఎందుకు?
ఇంతవరకు మొత్తం ఇరవై ఆరు మంది చనిపోయారు. ఏలగిరిలో ఇప్పటి వరకు ఇటువంటి సంఘటన జరగలేదు.
డబ్బు దోచుకోవడం కోసం బస్సుని దొర్లించిన వాళ్ళు మనుషులే కారు సార్.
వాళ్ళని అరెస్ట్ చేస్తే సరిపోదు. Shoot them at sight.
Sir.
ఎవరో ఆకలికి ఎవరో ఆహుతయ్యే యాగం ఆగనన్నదే, ఏకవన్య పులి మనలోనే కదిలి మననే తింటూ ఉన్నదే. లేరు మంచే ఉందొకటే వంచన కంచే. మేలు కోరి
ఎవరమ్మా నువ్వు?
ఏదైనా పనిస్తారా?
నీ పేరేంటమ్మా?
నూర్జహాన్.
ఎటువైపో కడవరకో నడి వరకో జీవితమే విధి వరకో, న్యాయం ఏది అని ధర్మం ఏది అని లోకం మరిచిపోయేనా? ఆపేవాడు లేక అడిగేవాడు రాక పాపం పెరిగిపోయేనా? ఓ మనిషి మరిచావా మనిషితనం విసుగేసి, ఇంకో ఊపిరాపితేనే నీకు ఊపిరాడునా? ఎటువైపో ఎటువైపో జీవితమే ఎటువైపో, కడవరకో నడి వరకో జీవితమే విధి వరకో.
రత్నం,
ஏய், எவனோ காலை வெட்டி வச்சிருக்கான்டா.
யாரு காலுன்னு தெரியலையே.
ఎవరు కాలు నరికేసి పెట్టారయ్యా.
మైల్కల్ మేல இருக்கு சார். சத்தியவேடு பதினாறு கிலோமீட்டர் சார்.
అటువైపు నుంచి సార్, కాలు వెట్టి బార్డర్లో வச்சிருக்கானுங்க. ఇన్స్పెక్టర్కి ఫోన్ பண்ணுங்க.
చేయి నరికి బార్డర్లో తీసుకొచ్చి పెట్టాడు. కేసు ఎవడు తీస్తాడయ్యా?
చేతులు కాళ్ళు విడివిడిగా నరికి ఎందుకు బార్డర్లో ఉంచాలి?
ఒకవేళ సైకో ఉంటాడేమో సార్.
సార్ ஒரு ఇన్ఫర్మేషన్ సార్, నల్గొండ వీరభద్ర కోయిల్ పక్కన చేతులు కాళ్ళు తల లేకుండా మొండే మాత్రం ఇరుకా సార్.
ఒకే వ్యక్తి ఒకే టైంలో ఇన్ని చోట్ల ఎలా పెట్టగలిగాడు?
సార్, బాడీ తమిళనాడులో ఉంది సార్. అందువల్ల మనం జోక్యం చేసుకోవడం అక్కర్లేదు.
ఓయ్, బాడీ ఎక్కడుంది అనేది ముఖ్యం కాదు, తల ఏ టేపు ఉందో వాళ్ళకే తలనొప్పి. వెంటనే ఓ టీం ఫామ్ చేసి వెతకడం మొదలెట్టండి.
ఏమైందన్నా?
బండి ఆగిపోయిందమ్మా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
బండి ఏదైనా వస్తే ఎక్కిస్తాను. వామ్మా. అన్నా, బండి రిపేర్ అయింది. ఈ అమ్మాయిని కాస్త ఇంట్లో దించేస్తారా?
ఎవర్రా మీరంతా? ఎక్కడి నుంచి వచ్చారా? పొగరు పొగరు, కొవ్వు కొవ్వు. ఎరా, ఈ చిత్తూరు ఏమైనా మీ అప్పసొత్తు అనుకున్నారా? కొట్టు పెట్టుకుని బతుకుతారులేని కార్పొరేషన్లో స్థలం ఇప్పిస్తే వ్యాపారం చేసామా వద్దనుకుంటే పోయేమా అని ఉండాలి. అదొదిలేసి రాత్రి రాత్రి ఇటుకలు దించి ఇల్లు కడతావరని ఈ అబ్బా పోతేస్తాను.
వదిలే అన్నా, రేపే నా కొడుకుల్ని తరిమేస్తాలే.
ఏంటన్నా ఎమ్మెల్యే అయ్యుండి చెవిలోంచి రక్తం వచ్చేలా కొడుతున్నావు?
నేను ఈ ఊరికే బాబు ఎమ్మెల్యేని. సమస్య అంటూ వస్తే పాత పన్నీర్స్వామినే. నేను వీళ్లలా ఎదుటి వాళ్ల స్థలాలు కబ్జా చేసి ఇల్లు కట్టిన వాణ్ణే. ఓ పన్నెండేళ్ల కుర్రాడు నా ప్రాణాలు కాపాడాడు. అప్పుడు మారాను. ఆ తర్వాతే సొంత ఊరికేదైనా మంచి చేయాలనిపించింది. రాజకీయాల్లోకి వచ్చాను. ఇక్కడికొచ్చి చూస్తే నలభై పర్సెంట్ జనమే మంచోళ్ళుగా ఉన్నారు. మిగతా అరవై పర్సెంట్ జనం అందరూ ఫ్రాడ్ అని తెలిసింది. ఇప్పుడు మన పని ఆ అరవై నుంచి ఈ నలభైని కాపాడ్డమే.
అన్నా, వీళ్ళంతా ఎలక్షన్లో మన కోసం రంగంలో దిగి పనిచేసేవాళ్ళు.
హే, ఓటుకి నోటు తీసుకునే జనం ఉన్నంత వరకు ఈ చిత్తూరులో కుక్క గుర్తులో కుక్క నుంచున్నా గెలుస్తుందిరా.
ఏమండి, ఒక నిమిషంలా రండి.
ఏం మళ్ళా
మన పచారీ కొట్టతను మీతో ఏదో మాట్లాడాలంట.
ఆయనెందుకు నీకు ఫోన్ చేశారు? ఆ చెప్పండి.
రేయ్ ఆపరా, తిన్నగా గల్లపేట దగ్గర తీసుకెళ్ళిపోయేలా ఉన్నావే. తాగుబోతున్నా ఇలా నాలుగు రోజుల నుంచి తాగి ఇక్కడే పడున్నాడు. ఇలాంటి వాళ్ళు కన్న కొడుకు చేతులు చెప్పు దెబ్బలు తింటే గానీ బాగుపడరు.
మద్యం ప్రియుల్ని తిట్టకండి అన్నా.
What a న్యాయం, రాస్కల్. బారు మందైతే తాగుబోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తావా? తోలు ఒలిచేస్తాను రారా.
రామూర్తి,
ఏం రేష్మి కాక, ఇదిగో చూడు, నాలుగు వేలు పెట్టి అన్ని మాంసాలు తెచ్చాను. సాయంత్రం కల్లా గల్లపేటలో పన్నెండు వేలు ఉండాలి.
మూడు రెట్లు ఎక్కువకి ఎలా అమ్మగలం మూర్తి?
నువ్వెలా పైకొస్తావక్క?
ఆ ఆ ఆ
మటన్లో బీఫ్ కలిపే, చికెన్లో కాకి మాంసం కలిపే, చిరిగిపోయిన చెప్పు ముక్కలకి మసాలా పూసి ఇదేరా లివర్ ఫ్రై అని మన మందుబాబులకి ఇచ్చేయి.
ఆ సరే.
లొట్టలు వేసుకొని తిని పోతూ ఉంటారు.
ఏయ్, ఎంత తాగినా కైపక్కట్లేదేంట్రా?
ఎవరాడే
ఇది ఒరిజినల్ సరుకా కల్తీ సరుకా? ఎమ్మెల్యే పన్నీర్ బార్ అయితే ఎవడు ఏం అడగకూడదా? నేను అడుగుతాను రా, మద్యం మనిషి ఇక్కడికి వచ్చి తీరాలి.
వస్తున్నాను. వచ్చామా, తాగామా, మందెక్కి వాంతి చేసుకున్నామా, పెళ్ళం చేతులు చెప్పు దెబ్బలు తిన్నామా, మళ్ళీ సోమవారం పనికి వెళ్ళకుండా వచ్చి తాగామా, లివర్ దొబ్బి చచ్చామా అని ఉండాలి. ఇదేరా మీ తలరాత. నీ అబ్బా గొంతు లేచిందో గొంతు మీద తొక్కుతా. రేయ్ అందరూ బాగా వినండి, పన్నీర్ అన్న బారుకొస్తే ఎవడైనా నోరు మూసుకు తాగాల్సిందే, అర్థమైందా?
నోరు మూసుకుని ఎలా తాగాలన్నా? అబ్బా ఏంటన్నా?
వేసుకొని తాగరా. ప్యాంట్ ఒకటి చిరిగిపోయింది. రేయ్ రత్నం లేచాడా?
ఇంకా లేదు మూర్తి.
నిన్ను వేసారన్నారు, బతికే ఉన్నావా? ఒరేయ్, మొహం మీద ఎండ పడుతున్నా తెలియకుండా ఉచ్చ కూడా పోసుకోకుండా ఎవడైతే మూసుకొని పడుకుంటాడో వాడే అసలైన డ్రంకర్డ్ బాయ్. ఏంట్రా ఇది, వైరులు లేని కరెంటు స్తంభంలో పడున్నాడు.
చూసావా, హాఫ్ కొని ఫుల్గా తాగి సరిపోక క్వార్టర్ కొని అందులో హాఫ్ తాగి ఎలా ఫ్లాట్ అయిపోయాడు. రత్నంజీ, రత్నంజీ,
అన్నా కింద పడిపోతుందేమో అన్నా.
అది పడదరా,
అన్న పడిపోతుందన్నా,
పడదని చెప్తున్నాను కదా, అది పడదు.
పడిపోయిందన్నా.
చూసావా ఎలా పట్టుకున్నాడో చూసావా? అది దేశంలో తినే తిండినైనా వేస్ట్ చేస్తారేమో కానీ తాగే మందును మాత్రం ఎవ్వడూ వేస్ట్ చేయడు.
అవునన్నా.
దానికి ఉదాహరణ మనోడే.
మావయ్య.
రత్నం, సీఎంసీకి వెళ్తున్నాను, వెంటనే రా.
ఏ
నువ్వు రా చెప్తాను.
మంచి బడిలో చదువుకోవాలనే వేలూరు బడిలో చేర్పించాను.
ఏంటి మావయ్య, ఏమైంది?
ఒకసారి అటు చూడు.
ఏంజరిగింది మావయ్య?
వాచి బాగుందమ్మా.
బర్త్డేకి మా నాన్న గిఫ్ట్గా ఇచ్చారు అంకుల్. అంకుల్ ఏం చేస్తున్నారు అంకుల్? అంకుల్ అంకుల్ వదలండి అంకుల్, వదలండి వదలండి అంకుల్.
డాక్టర్ టెస్ట్ చేయడానికి దగ్గరికి వెళ్తేనే చెయ్యిని తోసేసేంతగా తన మనసు బాధించబడింది.
ఎవడు మావయ్య వాడు?
ముత్తుపాండి, వేలూరు పక్కన వార్డు కౌన్సిల్.
వాడా వాడు చెట్టుకి చీర కట్టినా వదిలిపెట్టడే. గతంలో పుత్తూరు కాలేజ్ పిల్లల్ని నాలుగు రోజులు క్వారీలో బంధించి ఉంచాడు. ఆ గడికి అప్పుడే స్కెచ్ చేసి ఉండాల్సింది. రత్నం, నువ్వు వాడిని లేపే చెప్తా, నీకోసం నేను సరెండర్ అవుతాను.
ఏం చేద్దామో చెప్పు మావయ్య.
వాణ్ణి చూడగానే ఈ అమ్మాయిని తలుచుకో, నీకోటి అనిపిస్తుంది. ఆ పంచే నేను చూసుకుంటాను.
రేయ్ వాడిని వదలకండ్రా. సరే.
నా కొడక, ఎరా స్టేట్ కాని స్టేట్ వచ్చి నీ బుద్ధి చూపిస్తావా? దోలెక్కితే దాన్ని తీర్చుకోవడానికి నీ ఊర్లోనే సందులు గొంతులు ఉన్నాయి కదా, అలాంటి చోట్లకి వెళ్ళొచ్చు కదరా. అది వదిలేసి నీ కూతురు వయసులో ఉన్న ఓ అమ్మాయి మీద చెయ్యేస్తావరా పోరం పోకేదావా? నీలాంటోల్ని ఉండరా నీ అబ్బా. రేయ్, వీడి కాలు నరుకుదామా లేదా ఒక అడుగు పైకెళ్ళి దాన్ని నరుకుదామా? చెయ్యి నరుకుదామా లేదా ఒక అడుగు పైకెళ్ళి వీడి మెడ నరుకుదామా? నీలాంటి వాళ్ళు దేని నరకనా మారరా.